Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. ఈ దిన వాక్య ధ్యానము కొరకు హబక్కూకు రాసిన గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గత రాత్రంతయు నీ కృపలో కాపాడి ఈ ఉదయాన్ని మీరు మాకు ఇస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ దినమును చూడలేని వారు అనేకులుగా ఉన్నారు, కానీ సజీవ సంఖ్యలో ఉంచి మరొక దినమును చూడగలిగే ధన్యతను నీవు మాకు ప్రసాదించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్కు ద్వారా మాట్లాడండి. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారికి నీవే బలము ప్రభువా. బలమును అనుగ్రహించండి. శక్తి లేని వారికి శక్తి దయచేయండి. అందరినీ నీ ఆత్మతో అభిషేకించి ప్రభువా, ఈరోజు అందరూ సంతోషంగా ఉండడానికి, సమాధానంతో ఉండడానికి కృపను అనుగ్రహించుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, హబక్కూకు ఈ యొక్క అధ్యాయం ఇది ప్రార్థనాపూర్వకమైనటువంటి అధ్యాయం. హబక్కూకు చేసిన ప్రార్థన, ప్రవచనము కూడా కాదు, ప్రార్థన. 2వ అధ్యాయంలో అంటాడు, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నూతనపరచుము. అనగా కార్యాలు నూతనమ అయినటువంటి కార్యాలు ఏమీ కనబడటం లేదు. ఆ దినాల్లో ఎప్పుడు రోజులాగే అలాగే ఉన్నాయి. పంటల్లో అభివృద్ధి లేదు, అలాగే జీవితాల్లో మార్పు లేదు, ఆర్థికంగా అభివృద్ధి లేదు. అటువంటి సమయాల్లో దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యాల్ని నూతనపరచండి అని ప్రాధేయపడుతూ ఉన్నాడు. ఆయన గొప్ప శక్తిగల దేవుడని, మహిమగల దేవుడని, ఆయన మహోగ్రుడై త్వరలో రాబోతున్నారని, రెండవ రాకడను గూర్చిను కూడా ఈ గ్రంథములో లేదా ఈ అధ్యాయములో పొందుపరచబడింది. ప్రభునందు ప్రియులారా, ఈ విధంగా ప్రభును ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనలోనే ప్రభువా, ఒకవేళ నువ్వింకా దీవించకపోతే, ఆశీర్వదించకపోయినప్పటికీ కూడా అంజూరపు చెట్లు పోయకుండినను, 17వ వచనములో ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అంటున్నాడు. ఈ మాట చెప్పాలంటే ఎంత నిరీక్షణ, విశ్వాసం ఉండాలి చెప్పండి. అనగా ప్రభువా నీ కార్యాలని నూతనపరచు అంటూ, ఒకవేళ నూతన పరచలేకపోవడం అంటే పరచకపోయిన ఆలస్యమైనప్పటికీ కూడా, ఒకవేళ అంజూరపు చెట్లు పంటలు లేకపోయినా, పశువుల ద్వారా ఆదాయం లేకపోయినా, ఆర్థికంగా నష్టము కలిగినప్పటికీ కూడా నేను యెహోవా యందు ఆనందిస్తాను, నా రక్షణకర్తయగు దేవుని యందు నేను సంతోషిస్తాను అని మంచి తీర్మానం చేసుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, అదే నిజమైనటువంటి క్రైస్తవ జీవితం. ప్రభును తెలుసుకున్న తర్వాత ఏదో వచ్చి పడిపోతుందని, ఆర్థికంగా బలపడిపోతామని, మంచి ఇల్లు కట్టుకుంటాం, స్థలం కొనుక్కుంటాం, పిల్లలు పుడతారని అందుకు దేవుని దగ్గర రాకూడదు. ఉన్నా లేకపోయినా దేవుని యందు మనం సంతోషించగలగాలి. ఉంటే అందరూ సంతోషిస్తారు. లేని సందర్భంలో కూడా దేవుని స్తుతించేటట్లు, ఆయనలో ఆనందించేటట్లు మన భక్తి విధానము ఉండాలి. చివరిగా 19వ అధ్యాయంలో ఒకవేళ నాకు ఆర్థికమైనటువంటి బలం లేకపోవచ్చు, లేదా నాకు ఆరోగ్యపరమైనటువంటి బలము లేకపోవచ్చు, ఈ మనుషుల బలము నాకు లేకపోవచ్చు, ఏ బలము లేకపోయినప్పటికీ కూడా యెహోవాయే నాకు బలం, యెహోవాయే నాకు బలం. మీరు ప్రతిరోజు లేచిన వెంటనే బలహీనంగా ఉన్నప్పుడు ఈ మాటను పదే పదే అనుకోండి, యెహోవాయే నాకు బలం, యెహోవాయే నాకు బలం అని. దావీదు మహారాజు చాలా కీర్తనలు ఆయనే నా బలం, నా కేడెము, నా శృంగము అని తాను పాడుతూ ఉంటాడు. ప్రభునందు ప్రియులారా, అలా బలము బలము, దేవుడే నా బలం అనుకున్నప్పుడు ఆయన మన కాళ్ళనట లేడి కాళ్ళ వలె చేసే దేవుడు. ఉన్నత స్థలముల మీదకు ఆయన పైకి తీసుకుని వెళ్ళేటువంటి దేవుడు. అటువంటి బలమైన దేవుని యొక్క బలమైన అభిషేకంతో ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరూ అభిషేకించబడుదురుగాక. God bless you. Praise the Lord.